నమస్తే, welcome to T V nine news. నేను మీ మధు. డబ్బులు కడితే perni nani దొర అవుతాడా? తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వైసీపీ నేత మాజీ మంత్రి perni nani గోధుమలు రేషన్ బియ్యం మిస్సింగ్ కేసుపై మంత్రి కొల్లు రవీంద్ర సీరియస్ అయ్యారు. ఈ కేసులో పేర్ని నానికి సహకరిస్తున్నారని ఆరోపణలు ఉన్న అధికారులకు ఆయన వార్నింగ్ ఇచ్చారు. విచారణలో భాగంగా అధికారుల పాత్ర ఉంటే చర్యలు తీసుకుంటామన్నారు. రేషన్ బియ్యం కుంభకోణంపై సిట్ ఏర్పాటుకు సిఫార్సు చేస్తా అన్నారు. తప్పు చేసి డబ్బులు కడితే perni nani దొరవుతాడా అని మంత్రి ప్రశ్నించారు. పదే పదే నీతి వ్యాఖ్యలు చెప్పే perni nani ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని మంత్రి కొల్లు రవీంద్ర ఎద్దేవా చేశారు. మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ పేదల బియ్యం కొట్టేసిన పేర్ని నానిని పంది కొక్కులా చూడాలి. అయితే నీతులు చెప్పే నాని ఇప్పుడు అడ్రస్ లేరు. దొంగ పనులు చేసి నిత్యం నీతులు చెప్పేవారు. తప్పు చేసి డబ్బులు కడితే దొర అవుతాడా అని పదే పదే నీతి వ్యాఖ్యలు చెప్పే నాని ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? perni nani కుటుంబ స్కామ్ చేసింది వాస్తవం, అది స్వయాన నాని కూడా ఒప్పుకున్నారు. దారి మళ్లిన పీడిఎస్ రైస్ స్కామ్ పై వివరణ ఇచ్చుకోలేని దుస్థితిలో నాని ఉన్నారు. తప్పు చేయనప్పుడు దొంగలా తప్పించుకొని తిరగడం ఎందుకు అని ఆయన ప్రశ్నించారు. తప్పు చేసిన ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. స్కామ్ పై సిట్ ఏర్పాటుకు సిఫార్సు చేస్తాను. విచారణలో అధికార నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవు. కక్ష సాధింపు చేయాల్సిన అవసరం మాకు లేదు. కక్ష సాధింపు చేస్తే స్కామ్ లో ఉన్న perni nani కుటుంబం మొత్తాన్ని జైలుకు పంపేవాళ్ళం, కానీ మేము అలా చేయలేదు అని మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. perni nani అధికార దుర్వినియోగానికి పాల్పడి రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించాలని ఆరోపణలు ఉన్నాయి. ముప్పై రెండు వందల బస్తాల రేషన్ బియ్యం తగ్గినట్టు అధికారులకు నాని లేఖ రాయగా అధికారుల పరిశీలనలో మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు తగ్గినట్టు తేలింది. బియ్యం తగ్గడంపై రెండు దఫాలుగా ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలు perni nani చెల్లించారు. గోధుమలు నాని భార్య జయసుధ పేరుతో ఉండడంతో పోలీసులు ఆమెపై కూడా కేసు నమోదు చేశారు.